Hi hello friends, welcome to Anjani world. Vikram Vijay వైపు చూసి, ఏమంత అర్జెంట్ వర్క్ ఉందిరా? వర్క్ అంతా కంప్లీట్ అయిపోయిందని చెప్పావు కదా, ఒక 2 రోజుల వరకు వర్కే లేదన్నావు, ఇప్పుడు సడన్గా వర్క్ ఎక్కడి నుంచి వచ్చింది అని అడుగుతాడు విక్రమ్. రేపు నేను మధు చేతి వంట తినాల్సిందే అని చిన్నపిల్లాళ్ళ బిహేవ్ చేస్తాడు విక్రమ్. విక్రమ్ అలా మాట్లాడుతుంటే మధుకి రవి గుర్తుకు వస్తాడు. మధు ఆదిత్య వైపు, పాపం రేపు మన ఇంటికి భోజనానికి పిలుద్దామండి అని సైగ చేసింది. ఆదిత్య సరే అని తల ఊపుతాడు. మధు విజయ్ విక్రమ్తో, రేపు మీరు ఇంటికి భోజనానికి రండి, మీకు ఏ టైప్ బిర్యానీ కావాలో చెప్తే అదే చేసి పెడతాను అని నవ్వుతూ చెప్పింది మధు. సరే అని విజయ్ విక్రమ్ వాళ్ళ రూమ్కి వెళ్ళిపోగా ఆదిత్య మధు తన ఇంటికి వాళ్ళు వెళ్ళిపోతారు. విజయ్ విక్రమ్ వైపు చూసి, రేపు బావ దగ్గరికి వెళ్ళడం అవసరమా? కొత్తగా పెళ్ళైన వాళ్ళు, వాళ్ళని ఫ్రీగా వదిలేక మనం వాళ్ళ మధ్యలో ఎందుకురా అని కోపంగా అడుగుతాడు విజయ్. విక్రమ్ బండిని పక్కగా ఆపి విజయ్ వైపు చూసి, ఆదిత్య మనకి చాలా చేశాడు. మనం ఇప్పుడు ఇంత మంచి పొజిషన్లో ఉన్నామంటే దానికి కారణం ఆదిత్య. వాడు సొంతంగా పెట్టిన కంపెనీలో మనిద్దరికి, నిన్నేమో మార్కెటింగ్ డిపార్ట్మెంట్కి హెడ్గా, నన్నేమో ఫైనాన్షియల్ డిపార్ట్మెంట్కి హెడ్గా చేశాడు. నీకు టాలెంట్ ఉంది. ఆదిత్య నీ చేతిలో మార్కెటింగ్ మొత్తాన్ని నీకు అప్పగించాడు. నువ్వు వాడి నమ్మకాన్ని పెంచుతూ మార్కెటింగ్ని చాలా మంచిగా హ్యాండిల్ చేయగలుగుతున్నావు. మరి నేను, నాలో ఏ టాలెంట్ లేదు, బయటకు వెళ్ళి గట్టిగా నాలుగు మాటలు మాట్లాడలేను. అయినా వాడు నా మీద నమ్మకంతో నాకు ఫైనాన్స్ని ఇచ్చాడు. కంపెనీలో వాడితో సమానంగా మనకి పొజిషన్స్ ఇచ్చాడు. మా అమ్మా నాన్న యాక్సిడెంట్లో చనిపోయినప్పుడు సొంత వాళ్లే నన్ను దూరం పెట్టి నన్ను ఒంటరిని చేసి వెళ్ళిపోయారు. నువ్వు వాడే కదరా నా పక్కన ఉన్నారు. ఆ సమయంలో నా కష్టంలో మీరు పాలు పంచుకున్నారు. మీరిద్దరూ నాకు ఎప్పుడూ అండగా ఉంటారని తెలుసు. అలాంటిది వాడు ఇప్పుడు మధు విషయంలో సఫర్ అవుతున్నాడు. మనమే కదా వాడికి హెల్ప్ చేయాల్సింది. వాడు మనల్ని హెల్ప్ అడగడు. మనం హెల్ప్ చేస్తామన్నా వద్దంటాడు. కాబట్టి వాడికి తెలియకుండా వాడికి హెల్ప్ చేయాలి. రేపు మధుతో మంచిగా నాలుగు మాటలు మాట్లాడి మధు మనసులో ఆదిత్యపై ఉన్న అనుమానాలన్నీ తొలగించేస్తాను చూడు అని అంటాడు విక్రమ్.
ఒరే, నువ్వు మంచి చెయ్యాలని అనుకుంటావు, కానీ అక్కడ రివర్స్ అవుతుంది. ప్లీజ్ రా, నువ్వు ఏమి చెయ్యొద్దు బాబు, నీకు దండం పెడతారా అని అంటాడు విజయ్. విక్రమ్ విజయ్ వైపు గుర్రున చూసి, రేపు నువ్వు ఎవరినైనా ప్రేమిస్తే నేనే నీకు హెల్ప్ చేయాల్సింది, అది గుర్తుపెట్టుకో అని అంటాడు విక్రమ్. ఆ ప్రేమ వద్దు, నీ హెల్ప్ వద్దురా స్వామి అని అంటాడు విజయ్. పోరా, నీ మాట నేనెందుకు వింటాను అని అంటాడు విక్రమ్. విజయ్ తన తలని కొట్టుకుంటూ రేపు అక్కడ వీడు ఏం చేస్తాడో ఏంటో అని అనుకుంటాడు. ఊరిలో భార్గవి అందరి భోజనాలు అయిన తర్వాత తాను భోంచేసి డైనింగ్ టేబుల్ని వంటగదిని నీట్గా సర్దుతూ, సుధాకర్ బావ నాతో మాట్లాడుతూ ఎందుకంత హడావుడిగా బయటికి వెళ్ళిపోయాడో నాకు అర్థం కావట్లేదు. అయినా బావ ఎక్కడికి వెళ్తున్నాడు అనే విషయం రేపు పొద్దున నాతో చెప్తానన్నాడు కదా, మరి ఎందుకు నేను ఇంతగా ఆలోచిస్తున్నాను అని అనుకుంటూ తన గదిలోకి వెళ్ళింది. రోజులాగే ఈరోజు కూడా బావ నాతో ఉండకుండా బయటకి వెళ్ళిపోయాడు అని అనుకుంటూ తన బట్టలను మార్చుకుని బెడ్ మీద వాలిపోయింది భార్గవి. ఇంటి పనులంతా చేయడం, అందులోనూ ఈరోజు తులసి అత్తయ్యతో కలిసి పిండి వంటలు కూడా చేయడం వల్ల నా శరీరం పూర్తిగా అలసిపోయింది. ప్రతిరోజు అలసిపోయి పడుకోవడం వల్ల బావ ఎప్పుడు వచ్చి బెడ్ మీద పడుకుంటున్నాడో తెలియడం లేదు. ఈరోజు నేను పడుకోకుండా బావ కోసం ఎదురు చూడాలి. రేపు ఆదివారం కదా, అందరూ ఇంట్లోనే ఉంటారు. బావ కూడా ఇంట్లోనే ఉంటాడు కదా. బావతో నేను చాలా విషయాలు మాట్లాడాలి. ముందుగా రాత్రి బావ ఎక్కడికి వెళ్ళి వస్తున్నాడో బావ చెప్పేది విని అర్థం చేసుకోవాలి. ఆ తర్వాత నా ఉద్యోగం గురించి మాట్లాడాలి. మా ఆఫీస్లో ఒక వారం రోజులు సెలవు కావాలి అని అడిగి ఈ ఊరికి వచ్చి ఇక్కడే ఇలా ఉండిపోతానని కలలో కూడా ఊహించుకోలేదు. అసలు నా ఊహలు, నా కలలన్నీ ఒక్కసారిగా కుప్పకూలిపోయినాయి. పోయిన వారం సరిగ్గా ఇదే రోజు నాకు సుధాకర్ బావతో పెళ్లి జరిగింది. అంతే, నా ప్రపంచం మొత్తం ఒక్కసారిగా మారిపోయింది. నేను ఎప్పుడూ సుధాకర్ బావని నా భర్తగా కలలో కూడా ఊహించుకోలేదు. నా కల, నా తొలి ప్రేమ అంతా ఆదిత్య బావనే. నేను, మా అమ్మ, రవి ప్రతి సంవత్సరం సమ్మర్ హాలిడేస్కి ఈ ఊరు వచ్చేవాళ్ళం. అప్పుడు నేను 5th class చదువుతున్నాను. ఎప్పటిలానే సమ్మర్ హాలిడేస్కి ఈ ఊరు వచ్చాను. ఆ రోజు నాకు బాగా గుర్తుంది. ఆదిత్య బావ 7th class ఎగ్జామ్స్లో జిల్లాకి ఫస్ట్ వచ్చాడు.
మా పెద్ద మావయ్య, ఆంజనేయులు మావయ్య, నాగేంద్ర మావయ్య, తాతయ్య, అమ్మమ్మ అందరూ బావని ఎత్తుకుని ముద్దాడుతూ ఆదిత్య బావకి అందరూ స్వీట్లు తినిపిస్తూ ఉన్నారు. నాకు అప్పుడు బావని చూసి ఇష్టం ఏర్పడింది. అలానే ఒకసారి సరోజ, చంద్ర, ప్రతాప్ నన్ను ఏడిపిస్తున్నప్పుడు ఆదిత్య బావ నా సైడ్ మాట్లాడుతూ వాళ్ళ మీద కోప్పడ్డాడు. వాళ్ళని నా జోలికి రాకుండా చేశాడు. అప్పుడు ఆదిత్య బావ నా సైడ్ ఉంటే నన్ను ఎవ్వరూ ఏమీ అనరని నాకు అనిపించేది. ఆ రోజు ఆదిత్య బావ మొదటిసారి నాతో మాట్లాడాడు. నాకు ధైర్యం చెప్పాడు. అందుకే ప్రతి సంవత్సరం ఆదిత్య బావ కోసం సమ్మర్ హాలిడేస్కి ఖచ్చితంగా ఈ ఊరు వచ్చేదాన్ని. కానీ ఆదిత్య బావ మాత్రం తన చదువుని గుంటూరులో కొనసాగించాడు. ఆదిత్య బావ 10th class 597 మార్క్స్తో కృష్ణా జిల్లాకి మొత్తంలో తానే ఫస్ట్ వచ్చాడు. అప్పుడు ఆదిత్య బావ లాగానే నేను చదువుకోవాలని నాకు అనిపించేది. నేను మెచ్యూర్ అయినప్పుడు విజయవాడలోనే మా తాతయ్య, మా అమ్మమ్మ ఎంతో ఘనంగా నాకు ఫంక్షన్ చేశారు. అప్పుడు మామయ్యలు ముగ్గురు వచ్చారు. ఆ సమయంలో ఆదిత్య బావ మాత్రం మా ఇంటికి రాలేదు. నేను ఆదిత్య బావ కోసం చాలా ఎదురు చూశాను. నా మనసంతా ఆదిత్య బావ రావాలి, నన్ను చూడాలి అని ఎంత తహతహలాడిపోయిందో. కానీ నా ఆశ నిరాశ అయ్యింది. నేను బీటెక్ థర్డ్ ఇయర్లో ఉన్నప్పుడు అమ్మమ్మకి హెల్త్ బాగోలేక విజయవాడ నుంచి ఈ ఊరికి అంబులెన్స్లో తీసుకొని వచ్చారు. ఆ రోజు నాకు బాగా గుర్తుంది. అమ్మమ్మకి హెల్త్ బాగోలేకపోవడంతో అమ్మమ్మ మీద దిగులుతో మధు కళ్ళు తిరిగి పడిపోయింది. ఆదిత్య బావని మధుని తన చేతులతో ఎత్తుకుని లోపలికి తీసుకుని వెళ్ళి సోఫాలో పడుకోబెట్టాడు. మధుకి కృష్ణని తోడుగా ఉంచి ఆ అంబులెన్స్లో అమ్మమ్మతో పాటు తాతయ్య, అమ్మ కూర్చోగా వెనకాల కారులో నేను, రవి, ఆదిత్య బావ, ముందు సీట్లో మా నాన్నగారు విజయవాడ నుంచి ఈ ఊరికి అమ్మమ్మని తీసుకుని వచ్చాము. ఆ రోజు రాత్రి నాకు నిద్ర కూడా పట్టలేదు. నేను ఆదిత్య బావని అలా చూస్తూ ఉండిపోయాను. బావకేమో అమ్మమ్మకి ఏమవుతుందోనని తెగ టెన్షన్ పడుతుంటే నాకు మా అమ్మమ్మకి ఏమవుతుందోననే జాస కూడా లేకుండా నేను బావ వైపే చూస్తున్నాను. నేను ఆదిత్య బావని కన్నార్పకుండా అలా చూస్తూనే ఉన్నాను. నా మనసులోని భావాలు, బావపై నాకు ఆకర్షణ, ఇష్టమా, ప్రేమ అనే విషయాలపై నేను ఒక క్లారిటీకి వచ్చాను.
ఆదిత్య బావను నేను ప్రేమిస్తున్నానని ఆ క్షణమే నాకు బాగా అర్థమైంది. ఆ క్షణం నుండి ఆదిత్య బావని నా భర్తగా ఊహించుకున్నాను. అప్పటి నుండి ఆదిత్య బావ గురించి ప్రతి విషయాన్ని నేను తెలుసుకునేదాన్ని. పెద్దలు మా పెళ్లిళ్ళు నిర్ణయించినా కానీ నేను మొండిగా ఆదిత్య బావని పెళ్లి చేసుకోవాలని ప్లాన్లు వేసి నా ప్లాన్లు సక్సెస్ కాకపోవడంతో ఆ కోపాన్నంతా మధు మీద చూపించేదాన్ని. ఎందుకంటే ఆదిత్య బావని పెళ్లి చేసుకునేది మధునే కాబట్టి. అందుకే మధు మీద నాకు చాలా కోపంగా ఉండేదానిని. నా మూర్ఖత్వంతో నేను నాతో పాటు నా ఇద్దరు చెల్లెళ్ళను కూడా ఆపదలో పడేశాను. ఆ సమయంలో ఆదిత్య బావ మీద పిచ్చి ప్రేమ వల్ల నేను ఏం చేస్తున్నానో నాకే తెలియదు. అప్పటి నుంచి నా మెడలో తాళిపడే క్షణం వరకు నేను ఆదిత్య బావని నా మనసులో భర్తగా నిలుపుకున్నాను. కానీ నేనొకటి తలిస్తే దేవుడు మరోలా నా తలరాత రాశాడు. ఈ వారం రోజులు నా మనసు పడ్డ నరకయాతన నా శత్రువు కూడా పడకూడదు. తాళి కట్టిన భర్తను ప్రేమించాలో, నేను మనస్ఫూర్తిగా ప్రేమించిన ఆదిత్యని నా మనసులో ఇంకా నిలుపుకోవాలో నాకు అర్థం కాకుండా ఉంది. అప్పటికి ఆదిత్య బావ జ్ఞాపకాలు రాకుండా నన్ను నేను ఎంత బిజీగా ఉంచుకోవాలో అంత బిజీగా ఒక్క క్షణం కూడా వేరే ఆలోచన రాకుండా ఏదో ఒక పని చేస్తూనే ఉన్నాను. కానీ ఎందుకో తెలియట్లేదు, నా మనసులో నుంచి ఆదిత్య బావని పక్కకి తీయలేకపోతున్నాను. సుధాకర్ బావకి నా మనసులో స్థానం ఇవ్వలేకపోతున్నాను. బహుశా ఆదిత్య బావ నా తొలి ప్రేమ కాబట్టి మనసులో నుంచి తీయడానికి కష్టంగా ఉంది. నేను ఇలా ఉండకూడదు. ఆదిత్య బావని మర్చిపోవాలి. సుధాకర్ బావని నా మనసులోకి, నా జీవితంలోకి ఆహ్వానించాలి. ఇది నాకు ఎంత కష్టమైనా సరే నేను చేసి తీరాలి. అందులోనూ ఇప్పుడు ఆదిత్య మధు భర్త, నాకు మరిది. చెల్లెలి మొగుడు బిడ్డతోనూ అన్నతోనూ పోలుస్తారు. అలాంటిది నేను ఇంకా ఆదిత్య బావ గురించి ఆలోచిస్తూ ఉంటే అది చాలా తప్పు. నేను ఇంకా పాపం మూట కట్టుకోలేను. అటు నా చెల్లికి ఇటు నా భర్తకి అన్యాయం చెయ్యను. ఏదో ఒకటి ఆలోచించాలి. ఈ మత్తు నుండి ముందు బయటపడాలి. ఎలా అని తర్జన మర్జన పడుతూ నేను త్వరగా ఒక నిర్ణయం తీసుకోవాలి అని ఆలోచిస్తూ చివరికి ఒక నిర్ణయానికి వచ్చి రేపటి నుంచి సుధాకర్ బావని పూర్తిగా అర్థం చేసుకుని బావతో నా కొత్త లైఫ్ని స్టార్ట్ చేస్తాను అని ఆలోచిస్తూ ఎప్పటికో నిద్రపోతుంది భార్గవి.
భాస్కర్ తన గదిలో పడుకుని కృష్ణ గురించి ఆలోచిస్తూ ఉంటాడు. నేను కృష్ణని ఎలా అర్థం చేసుకోవాలో తెలియటం లేదు. కృష్ణకి నన్ను పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదని నాకు తెలుసు. కానీ మా ఇద్దరికి ఇప్పుడు పెళ్లి జరిగిపోయింది కదా. తను నన్ను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి కదా. కృష్ణ వాళ్ళ ఊరికి వెళ్ళి ఇప్పటికి 4 రోజులు అవుతుంది. ఇప్పటికీ ఒక్కసారి కూడా కృష్ణ నాకు ఫోన్ చేయలేదు. నేను ఫోన్ చేస్తే కాల్ కట్ చేస్తోంది. కృష్ణ మనసులో అసలు ఏముందో నాకు అర్థం కావట్లేదు అని ఆలోచిస్తూ ఉంటాడు భాస్కర్. తులసి భాస్కర్ గదికి వస్తుంది. భాస్కర్, మెలకువగానే ఉన్నావా అని అడుగుతుంది తులసి. హా అమ్మా, మెలకువగానే ఉన్నాను, లోపలికి రా అని అంటాడు భాస్కర్. తులసి వెళ్ళి భాస్కర్ పక్కన కూర్చుంటుంది. భాస్కర్ తులసి వైపు చూసి, అమ్మా నాతో ఏమైనా మాట్లాడాలా అని అడుగుతాడు. అవునని తల ఊపుతుంది తులసి. చెప్పమ్మా అని అంటాడు భాస్కర్. నీకు కృష్ణతో పెళ్లి జరిగి ఈ రోజుతో కరెక్ట్గా వారం అని అంటుంది. తులసి వైపు చూస్తూ అవునమ్మా అని తల ఊపుతాడు భాస్కర్. నీవు కృష్ణ కనీసం ఫోన్లో అయినా మంచిగా మాట్లాడుకుంటున్నారా అని అడుగుతుంది తులసి. దానికి భాస్కర్ ఒక చిన్న నవ్వు నవ్వుతాడు. తులసి భాస్కర్ని బాగా గమనించి, అంటే కృష్ణ నీతో సరిగ్గా మాట్లాడటం లేదా నాన్న అని అడుగుతుంది. అదేం లేదమ్మా అని భాస్కర్ మొహం తిప్పుకుంటాడు. చూడు భాస్కర్, నిన్ను కన్న తల్లిని నేను, నీ మొహం చూసి నీ మనసులో మాటని నేను చెప్పగలుగుతాను అని తులసి అనగానే భాస్కర్ తులసిని హగ్ చేసుకుంటాడు. తులసి భాస్కర్ వెన్ను నిమురుతూ మనసులోనే కొడుకు బాధని అర్థం చేసుకుంటుంది తులసి. చూడు భాస్కర్, నీవు కృష్ణని ప్రేమించావు, కానీ కృష్ణ నిన్ను ప్రేమించలేదు. అలాంటి ఉద్దేశమే కృష్ణకి లేదు అని తులసి ఎప్పుడైతే అంటుందో తులసి నుంచి దూరం జరుగుతూ ఆశ్చర్యంగా చూస్తాడు భాస్కర్. తులసి నవ్వుతూ, నాకు అన్ని విషయాలు తెలుసురా, కృష్ణని నువ్వు ప్రేమించావని నాకు తెలుసు. ఎవరిని పట్టించుకొని నువ్వు కృష్ణ మన ఊరికి వచ్చినప్పుడల్లా నీవు కృష్ణ చుట్టూ తిరగడం నేను ఆదిత్య గమనించాము. నీ కళ్ళలో ఆ ప్రేమను నేను చూశాను. కృష్ణకి దూరంగా ఉండమని అప్పుడే నేను నీకు చెప్పి ఉండవలసింది, కానీ ఆదిత్య నన్ను ఆపాడు. అందుకే అప్పుడు నేను నిన్ను ఆపలేదు. మీ తాతయ్య మీ పెళ్ళిళ్ళు ఎప్పుడో నిర్ణయించాడు కాబట్టి ఎలా అయినా మీ పెదనాన్న మీ పెళ్ళిళ్లను ఖచ్చితంగా జరిపించి తీరుతాడని నాకు ముందే తెలుసు. అందుకే నీ విషయంలో నేను చూసి చూడనట్లు ఉండిపోయాను.
కానీ నీ ప్రేమ ఒకవైపు మాత్రమే ఉండిపోయింది. నీ మీద కృష్ణకి అలాంటి అభిప్రాయమే లేదు. భార్గవి, మధు, కృష్ణ ముగ్గురు అక్కా చెల్లెళ్ళు అయినా వారి మనస్తత్వాలు, వారి ఆలోచనలలో చాలా వ్యత్యాసం ఉంది. కృష్ణ ఇప్పుడు నీ భార్య. కృష్ణ మనసుని నువ్వే తెలుసుకుని దానికి అనుగుణంగా ఏం చేస్తే కృష్ణ నిన్ను ప్రేమిస్తుందో ఆలోచించు. ఆడపిల్లలు ఒకసారి ఒకరిని ప్రేమిస్తే జీవితాంతం వాళ్ళతోనే సంతోషంగా ఉండిపోతారు. మనం ఒకరిని ప్రేమగా దగ్గరికి తీసుకోవాలే కానీ బలవంతంగా వాళ్ళని ఇబ్బంది పెట్టి మన దగ్గర ఉంచుకోలేము అని తులసి అంటుంది. నన్ను ఏం చేయమంటావమ్మా? కృష్ణ ఈ పల్లెటూరులో ఉండలేకపోతోంది. నేను అత్తయ్య వాళ్ళింట్లో ఉండలేను. నన్ను ఏం చేయమంటావో నువ్వే చెప్పు అని అంటాడు భాస్కర్. మరి కృష్ణను ప్రేమించావుగా, ఆలోచించు. కష్టంగా ఉన్నా ఇష్టంగా నీవే కృష్ణకి ఫోన్ చేసి మాట్లాడు. ప్రతి శనివారం ఆదివారం విజయవాడకు వెళ్ళు. ఆ 2 రోజులు నీ భార్యతో నువ్వు సమయాన్ని గడుపు అని అంటుంది తులసి. ఇలా నువ్వు చేయడం వల్ల కృష్ణకి కూడా నీ మీద మంచి అభిప్రాయం ఏర్పడుతుంది అని తులసి అంటుంది. ఇక్కడ వ్యాపారం అని అంటాడు భాస్కర్. ఆ 2 రోజులు నేను చూసుకుంటాను లేరా నీ వ్యాపారాన్ని అని ఆంజనేయులు బెడ్రూమ్ డోర్ దగ్గర నిల్చుని మాట్లాడుతాడు. భాస్కర్, నానా నువ్వు ఎప్పుడు వచ్చావు అని అడుగుతాడు. ఆంజనేయులు నవ్వుతూ మీ అమ్మని నువ్వు హగ్ చేసుకున్నప్పుడు అని అంటాడు. చూడు భాస్కర్, నేను, మీ పెదనాన్న, మీ చిన్నాన్న, మేం ముగ్గురం ఏ పని చేసినా ఈ కుటుంబం మంచిగా ఉండడం కోసమే చేస్తాము. అలానే మీకు జరిగిన ఈ పెళ్లిళ్ళు కూడా. అందుకనే అమ్మ చెప్పినట్లు నీవు నీ భార్య మీద ధ్యాస పెట్టు. నీ వ్యాపారంను నేను చూసుకుంటాను. ఇప్పుడు నా ఆరోగ్యం బాగానే ఉంది. కృష్ణ చదువు పూర్తయ్యేలోపు కృష్ణ మనసులో నీవు స్థానాన్ని సంపాదించి నీ భార్యగా, మన ఇంటి కోడలుగా మన ఇంట్లో అడుగు పెట్టాలి. నేను చెప్పేది నీకు అర్థమవుతోందా అని అంటాడు ఆంజనేయులు. భాస్కర్ వాళ్ళ అమ్మని వాళ్ళ నాన్నని హగ్ చేసుకొని, thanks అమ్మా, thanks నాన్న. రేపటి నుంచి మీ కోడలి మనసులో స్థానం సంపాదించడానికి నా వంతు ప్రయత్నం నేను చేస్తాను అని అంటాడు భాస్కర్. ఈ స్టోరీ గనక నచ్చితే please like, share and subscribe. Thanks for watching. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.